హలో అండి అందరికీ. Chicken ఆవకాయ ఇంట్లోనే టేస్టీగా ఎలా చేసుకోవాలో చూద్దాం. ముందుగా చికెన్ని కొంచెం ఉప్పు పసుపు వేసి చికెన్లో ఉన్న వాటర్ అంతా పోయినంత వరకు ఇలా ఫ్రై చేసుకోవాలండి. అలా ఫ్రై అయిన తర్వాత చికెన్ని తీసి ఆయిల్ కొంచెం వేసుకొని ఆయిల్లో చికెన్ని బాగా ఫ్రై చేసుకుందాం. ఫ్రై అయిన తర్వాత మసాలా పౌడర్ మనం ముందుగానే రెడీ చేసుకొని పెట్టుకోవాలి. అలానే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా. తర్వాత అదే కళాయిలో ఆయిల్ వేసుకొని ఆయిల్ వేడెక్కిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ ఏదైతే ఉందో అది వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలండి, ఆ పచ్చి స్మెల్ పోయినంత వరకు. అలా ఫ్రై చేసుకున్న దాంట్లోనే కరివేపాకు కూడా వేసుకుంటే చాలా బాగుంటుంది రుచి. అది బాగా వేగిన తర్వాత ముందుగానే మనం ఫ్రై చేసి పెట్టుకున్న Chicken పీసెస్ని కూడా అందులో వేసి కలిపి రెడీ చేసుకున్న మసాలా పౌడరు, సాల్ట్, కారం అన్నీ వేసుకోవాలండి. వేసుకొని ఒక ఫైవ్ టు సిక్స్ మినిట్స్ సిమ్లో పెట్టి బాగా వేయించుకోవాలి. వేయించుకున్నాక లాస్ట్లో చల్లగా అయిన తర్వాత నిమ్మరసం వేసుకోవాలండి.